Kailasa పర్వతం హిమాలయాల్లో ఉండే ఈ పర్వతం పైన సాక్షాత్తు ఆ పరమశివుడు కొలువై ఉన్నాడని హిందువులు విశ్వసిస్తారు. ఆ కైలాస పర్వతాన్ని దర్శించుకుంటే చాలు అని చాలా మంది భక్తులు తాపత్రయపడతారు. పవిత్ర Mansarovar యాత్రకు వెళ్ళి అక్కడ ఆ పరమేశ్వరుణ్ణి కొలువై ఉన్న ఆ పర్వతాన్ని దర్శించుకునే అవకాశం మళ్ళీ మొదలు కాబోతుంది. ఈ తీర్థయాత్రకు తిరిగి ప్రారంభించాలని భారత్, చైనా నిర్ణయించాయి. ఐదేళ్ల తర్వాత మొదలు కాబోతున్న ఈ యాత్రకు ఎలా వెళ్ళాలి, ఈ టూర్కు ఎలా అనుమతి తీసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది? Let's watch this story.
కేవలం భారతీయులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఎంతో పవిత్ర ఆధ్యాత్మిక యాత్రగా భావించే Mansarovar యాత్రకు చైనా భారత్లు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. ఈ యాత్రపై రెండు దేశాలు కలిసి ఒక కీలక నిర్ణయం తీసుకున్నాయి. కరోనా కారణంగా Mansarovar యాత్ర ఆగిపోయింది. ఆ తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితుల కారణంగా ఇన్నేళ్ల పాటు ఈ పవిత్ర యాత్రని నిర్వహించలేదు. అయితే గత కొన్నేళ్లుగా భారత్ చైనా మధ్య నెలకొన్న వివాదాలు ఇటీవల కాలంలో తగ్గుముఖం పడుతున్నాయి. దీంతో భారత్ చైనా మధ్య కీలక నిర్ణయాలు కొలిక్కి వచ్చాయి. రాబోయే వేసవిలో కైలాస Mansarovar యాత్రను తిరిగి ప్రారంభించాలని రెండు దేశాలు నిర్ణయించాయి. చార్ధామ్ యాత్ర, అమర్నాథ్ యాత్రల మాదిరిగానే కైలాస Mansarovar యాత్రకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిమాలయాల్లో కొలువైన కైలాస పర్వతం ఈ ప్రపంచంలోని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మొత్తం భూమికి ఆధ్యాత్మిక కేంద్రంగా కైలాస పర్వతం ప్రసిద్ధి చెందింది. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది యాత్రికులు, యోగులు దీనిని సందర్శిస్తారు, పూజిస్తారు. ముఖ్యంగా ఆ పరమశివుని మోక్షానికి అత్యంత పవిత్రమైన యాత్రగా పరిగణిస్తారు. కైలాస పర్వతం కొలువైన ప్రాంతం మొత్తం ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయి ఉంటుందని నమ్ముతారు. భారతదేశ ప్రజలకు కైలాస పర్వతం ఓ సాధారణ శిఖరం కాదు. ప్రధానంగా హిందువులంతా కైలాస పర్వతాన్ని శివుని నివాసంగా భావిస్తారు. శివపార్వతులు అక్కడే ఉంటారని నమ్ముతారు. అందుకోసమే హిందూ మతంలో కైలాస పర్వతానికి ఇంతటి ప్రాముఖ్యత ఉంది. జైన మతం ప్రకారం తొలి జైన తీర్థంకరుడు మోక్షం పొందిన ప్రదేశం కైలాసం. బౌద్ధ మతంలో కైలాస పర్వతంపైనే బుద్ధుడు నివసిస్తుంటాడని నమ్ముతారు. టిబెట్లో బౌద్ధ మతానికి పూర్వం ఉన్న బాన్ మతం కూడా ఈ ప్రాంతం మొత్తం ఆధ్యాత్మిక శక్తికి స్థానమని నమ్ముతుంది. అందుకోసమే కైలాస పర్వతాన్ని నాలుగు మతాల వారు అత్యంత పవిత్రమైన స్థలంగా భావిస్తారు. సముద్ర మట్టానికి ఇరవై రెండు వేల అడుగుల ఎత్తులో ఓ రాతి పిరమిడ్లా కనిపిస్తుంది. ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉండే ఈ పర్వతం అచ్చం శివలింగంలా కనిపిస్తూ ఉంటుంది. పర్వతాన్ని దర్శించుకునేందుకు వెళ్లే యాత్రికులు అక్కడ కైలాస పరిక్రమ్ ఆచారాన్ని పాటిస్తారు. ఈ శిఖరం చుట్టూ చేసే ప్రదక్షిణనే కైలాస పరిక్రమగా పిలుస్తారు. ఈ ప్రదక్షిణ పూర్తి చేసేందుకు రెండు నుంచి మూడు రోజులు పడుతుంది. కైలాస పరిక్రమ పూర్తి చేయడం వల్ల భగవంతుని ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. దీనిని ఆనుకొని మానస సరోవరం సరస్సు ఉంటుంది. అందులో సాక్షాత్తు దేవతలు వచ్చి స్నానమాచరిస్తారని నమ్ముతారు. అందుకే ఈ కైలాస మానస సరోవరం యాత్రకు ఇంతటి ప్రాముఖ్యత. ఈ పవిత్ర యాత్రని అంతిమ తీర్థయాత్రగా పరిగణిస్తారు. ఈ యాత్ర జ్ఞానోదయం కలిగిస్తుందని, కొత్త జీవితాన్ని ప్రారంభించేలా మారుస్తుందని చెబుతారు. ఇక కైలాస్ Mansarovar యాత్రకు వెళ్లాలంటే పాస్పోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఈ జనవరి ఒకటి నాటికి పద్దెనిమిదేళ్ల నుంచి డెబ్బై ఏళ్ల వయసు మధ్యలోని వారై ఉండాలి. బాడీ మాస్ ఇండెక్స్ ఇరవై ఏడు కంటే తక్కువ కలిగి ఉండాలి. శారీరకంగా దృఢంగా ఆరోగ్యవంతులై ఉన్నవాళ్లు మాత్రమే ఈ ఆధ్యాత్మిక యాత్రకు అర్హులు. ఈ కైలాస మానస సరోవర్ యాత్రను పూర్తి చేయాలంటే ఒక్కో భారతీయుడికి లక్షా నలభై వేల నుంచి లక్షన్నరకు పైనే అవుతుంది. ఇందులో రిజిస్ట్రేషన్ ఫీజుతో పాటు ఇతర ఖర్చులన్నీ కలిపి ఉంటాయి. యాత్రకు వెళ్లేవారికి చైనా వీసా కోసం కొంత చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మెడికల్ టెస్టులతో పాటు టిబెట్లో బస చేసేందుకు ప్రయాణికులకు చైనా ప్రభుత్వానికి భారీగానే చెల్లించాలి. కేవలం వీటికే యాభై వేలకు పైగా ఖర్చవుతుంది. యాత్రికుల లగేజీలు తీసుకువెళ్లే పోర్టర్తో కోసం, గుర్రాల కోసం అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. ఇలా మొత్తం కలిపి దాదాపు లక్షన్నర దాకా ఈ కైలాస మానస సరోవర్ యాత్రకు ఖర్చవుతుంది. కైలాస పర్వతం, మానస సరోవరం సరస్సు యాత్రకు ఎంత ఖర్చైనా ప్రతి ఒక్కరూ ఈ పవిత్ర స్థలాలను సందర్శించేందుకు వెళుతుంటారు. కరోనా తర్వాత తూర్పు లద్దాఖ్లోని గల్వాన్ లోయలో రెండు దేశాల మధ్య తలెత్తిన వివాదం ముగిసిపోయింది. దాంతో సరిహద్దుల్లో ఏర్పడిన ప్రతిష్టంభనకు బ్రేక్ పడింది. ఇప్పటికే రెండు దేశాలకు చెందిన సైన్యాలు సరిహద్దుల నుంచి వెనక్కి వెళ్లిపోయాయి. ఈ క్రమంలో రెండు దేశాల మధ్య మళ్లీ ద్వైపాక్షిక సంబంధాల పునరుద్ధరణ ప్రక్రియ మొదలైంది. దీంతో ఇప్పుడు మానస సరోవర యాత్రకు మార్గం సుగమమైంది.